Guntur పశ్చిమ నియోజకవర్గం 29వ డివిజన్ కమిటీ సహకారంతో టీడీపీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఆదివారం విజయవాడలోని వరద బాధితులకు కూరగాయలు, నిత్యావసర సరుకులను వాహనాల ద్వారా ఎమ్మెల్యే గళ్ళా మాధవి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా గళ్ళా మాధవి మాట్లాడుతూ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారని, ఇందులో భాగంగానే బీసీసీఎల్ నాయకులు 29వ డివిజన్ కమిటీ సభ్యులు ముందుకు రావడం అభినందనీయమని గళ్ళా మాధవి అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు విజయవాడ వరద బాధితులకి ఒక పూర్తిగా ఒక లంక గ్రామానికి మన బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఈ రోజు సరుకులు, కూరగాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, అలాగే గల పశ్చిమ నియోజకవర్గం సహాయ సహకారాలు ఎప్పుడూ అందుతాయి కాబట్టి ఈ రోజు అందరం పూనుకొని మా బీసీసీఎల్ సోదరులందరూ కూడా ఈ రోజు నిత్యావసర సరుకులు, కూరగాయలు వరద బాధితులకి అందజేసే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు.